గణేషన్మహ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్యమహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పదో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ ఇక ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అని అట్లే కనుక ఆగస్టు పన్నెండవ తారీఖున మంగళవారం రోజున సంకటహరి చతుర్థి వచ్చింది చాలామంది వ్రతాన్ని చేస్తూ ఉంటారు సంకటహరి చతుర్థి వ్రతాన్ని దీనివల్ల ఎటువంటి కోరికైన నెరవేరుతుంది ఎటువంటి దుఃఖమైనా పోతుంది అయితే ఈ వ్రతం చేసుకోవడానికి పూజాల్లో దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న వ్రత విధానం తెలియకపోయినా కూడా మీకు వీడిగా మీకు వీలుగా దానికి సంబంధించినటువంటి వీడియోని మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు సంగరహరి చతుర్థి వ్రతం వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదుర్కొంటూ పెట్టుకుని వీడియో చూస్తే మీరు మంత్రాలు కథతో సహా వీడియోలు ఉంటాయి చక్కగా వీడియో చూస్తూ మీ ఇంట్లో వ్రతం చేసుకోవచ్చు దానివల్ల మీకు చాలా విశేష ఫలితం రెండో విషయం ఆగస్టు పదిహేనో తారీఖున మనకి ఈ యొక్క సప్తమి నాలుగవ శ్రావణ వారం నా నాలుగవ శ్రావణ శుక్రవారం వస్తుంది ముఖ్యంగా అధ్యత చాలా విశేషం ఖచ్చితంగా ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోవడం అనేటటువంటి మనకి చాలా ఆనవాయితీ దానివల్ల మనకి ఐశ్వర్యం కురుస్తుంది అలాగే రుణాలు పోతాయి దరిద్రం పోతుంది సకల సంపదలు మనకు కలుగుతాయి కాబట్టి అలాంటి వరలక్ష్మి వ్రతాన్ని మీరు అందరూ చేసుకోవాలనుకుంటారు కానీ బ్రాహ్మలు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని చూస్తూ మీరు చక్కగా మంత్రాలతో సహా కథతో సహా మీకు ఆ వీడియో ఉంటుంది ఆ వీడియోను వినియోగించుకుని మీ అందరూ కూడా ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా పడిపోతుందో చూద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం అనుకూలమైన వాతావరణం కనపడటం లేదు ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త ఎందుకంటే డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయే పరిస్థితి కనపడుతుంది అనవసరమైనటువంటి ఖర్చులు అనవసరమైన పెట్టుబడులు లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడాలు తప్పుడు పెట్టుబడులు పెట్టడాలు పిల్లల వల్ల ఇంట్లో పెద్దల వల్ల స్నేహితుల వల్ల కావలసిన వాళ్ళ వల్ల మీరు ప్రేమించేటటువంటి వ్యక్తుల వల్ల కూడా మీకు ధన నష్టం బాగా కనపడుతుంది అంటే వాళ్ళ కోసం ఏదో ఒక రకంగా ఖర్చు పెట్టడం అనమాట చేత కొంచెం డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలో జాగ్రత్త అలాగే ఏదైనా గృహాలు కొనేటప్పుడు భూములు యంత్ర పరికరాలు వాహనాలు కొనేటప్పుడు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి అనవసరంగా ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగాల్లో సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ధన నష్టము ఆర్థిక ఇబ్బందులు మెంటల్ టెన్షన్లు అలాగే మానసిక ఒత్తిడి కనపడుతుంది అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త నిరుద్యోగులకు సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేయాలి ఇక వివాహాది శుభకార్యాల విషయంలో కూడా చివరిదాకా వచ్చి ఇంకా కుదిరిపోతాయి అయిపోతుంది అనుకున్నవే మళ్ళీ వెనక్కి వెళ్ళడం సాగడం ఏదో కారణంగా ఆటంకాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ఇంకా సంతానం గురించి ట్రీట్మెంట్లు చేయించుకునేటటువంటి వారు కొంచెం ఇబ్బందులు కొంచెం మధ్య మధ్యలో మిస్క్యారీలు లాంటి అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి కొత్త జాగ్రత్తలు తీసుకోండి ఒక్కసారి జాతకం కూడా పరిశీలన చేయించుకోండి ఇక ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు మధ్యవర్తుల వల్ల విడిపోవడాలు ఎవరో ఒకరు అనుమాన పాలోచనలు మీకు రేకెత్తడాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ఒకళ్ళొకరు మాట్లాడుకుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు పెరిగి మెంటల్ స్ట్రెస్ కాబట్టి సమయానికి తినండి సమయానికి పడుకోండి సెల్ ఫోన్లను దూరంగా పెట్టండి రాత్రి సమయంలో రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఆచితూచి వ్యవహరించాలి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనవసరమైన ప్రాజెక్టులను ఎంచుకోవడం వల్ల తప్పుడు వ్యక్తుల్ని నమ్మడం వల్ల మీ యొక్క విజయం మీ యొక్క అపజయాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త భారీ జాగ్రత్తల మధ్య కూడా ఇంట్లో సమస్యల వల్ల ఇద్దరికీ చికాకులు మనస్పర్ధలు కొత్త కొంతమంది వ్యక్తుల వల్ల మీకు ఇబ్బందులు గురిచే గురయ్యే అవకాశాలు గొడవలు కనపడతాయి జాగ్రత్త అయితే మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం ఈ వారు కొంచెం మీకు ప్రకటన కలగజేస్తుంది పెట్టుబడులు తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారంలో నష్టాలు రావడము రుణాలు ఇవ్వడం వల్ల నష్టపోవడాలు రుణాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు లేదా రుణాలు తీర్చలేని పరిస్థితులు కనపడుతున్నాయి జాగ్రత్త ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలకి దూరంగా ఉండండి ముఖ్యంగా పురుషుల పరపురుష పర స్త్రీ వ్యామోహాలకు దూరంగా ఉండండి వివాహ సంబంధాలకి సంబంధాలకు దూరంగా ఉండండి అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలనుకునే బెట్టింగ్లు స్కాములు డబ్బులు పెడితే ఎక్కువ నష్టపోతారు వాటికి దూరంగా ఉండాలి ముఖ్యంగా షేర్లోనూ ట్రేడింగ్ లోను డబ్బులు పెట్టడం ఇన్వెస్ట్మెంట్లు చేయడం కూడా మీకు పెద్దగా వచ్చేలా కనపట్టలేదు కాబట్టి వాటికి కూడా దూరంగా ఉండడమే ముఖ్య సూచన ఇక ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులకి కొన్ని రకాల ఇబ్బందులతో పాటుగా కొన్ని రకాల విజిలెన్స్ దాడుల ప్రభావం బాగా కనపడుతుంది జాగ్రత్త కొంతమందికి ఉద్యోగ నష్టాలు ఇబ్బందులు కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇంకా నోరు జారడం వల్ల కానీ మాట జారడం వల్ల కానీ అనవసరమైన వివాదాలు కొడి తెచ్చుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉద్యోగాలు చేసే చోట వ్యాపారాలు చేసే చోట గృహంలోనూ ఇరుగు పొరుగు వారితో అన్ని చోట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక శారీరక కోరికలు పెరిగిపోతాయి అనవసరమైనటువంటి తాపత్రయాలు పెంచుకునే ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అలాగే మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారి పట్ల అభిమానించేటటువంటి వారి పట్ల కోపగించుకునే పరిస్థితి కనపడుతున్నారు కాబట్టి అలాంటి వారు ఎందుకు కోపం ఆవేశాలు తగ్గించుకునే ప్రయత్నం చేయండి చెడు స్నేహితుల వల్ల కూడా మీరు పాడే అవకాశం కనపడుతుంది కాబట్టి వ్యసన పనులకి చెడు స్నేహితులకి చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారికి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి అలాగే అనవసరమైనటువంటి పనులు చేయడం కానీ టైం వేస్ట్ చేయడం కానీ మంచిది కాదు అలాగే నిద్ర విషయంలోనూ ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విద్యార్థులు విద్యార్థులకి ప్రేమ వ్యవహారాలు కానీ ఫోన్ వ్యామోహాలు కానీ ఆటపాటలు అయ్యేందు కానీ లేదా తప్పుడు పరమైనటువంటి వ్యక్తులతో సంభాషించడాల వల్ల కానీ మీ చదువు పడే అవకాశం ఉంది జాగ్రత్త అనుకున్న సరైన ఏకాగ్రత లేకపోవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడతాయి జాగ్రత్త ఇంకా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో మీరు చాలా కష్టపడతారు కానీ సరైన ఎదుగుదల గురుతు కనపడవడం వల్ల అశాంతి కనపడుతుంది ఉద్యోగ ఇబ్బందులు కనపడుతున్నాయి ఉద్యోగాలు పోయే ప్రభావాలు కూడా కొంచెం చోట కనపడుతున్నాయి స్త్రీలు కూడా ప్రేమ వ్యవహారాలు మానసిక అశాంతి కుటుంబంలో చికాకులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి కొత్త పరిచయాల వల్ల కొంతమంది వ్యక్తులు పరిచయాల వల్ల కూడా మీకు ఇబ్బందుల తరచే పరిస్థితి కనబడుతుంది కాబట్టి జాగ్రత్త వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి అలాగే అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టడం కానీ లేదా సొంత నిర్ణయాలు తీసుకోవడం కానీ కొత్త నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకోండి ఆచితూచి వ్యవహరించండి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందర వేసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాడికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పిఠలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేయాలని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రద పిశాచాది గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు నస్ందగ మనస్పూర్తిగా ఆశిష్టు గోబ్రామణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో స్వస్తే